హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Telangana cooking channel. ఈరోజు పక్కా తెలంగాణ స్టైల్లో నేను మటన్ కూర ఎలా వండాలో చూపిస్తాను. కడుక్కొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. తర్వాత తగినంత కారం వేసుకున్నాను. మటన్లో కొంచెం ఘాటు కారం ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుందండి. తర్వాత ధనియాల పచ్చి ధనియాల పొడి వేసుకున్నాను. తర్వాత వేయించింది ధనియాల పొడి వేసుకున్నానండి. పసుపు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని వీటిని అన్నింటిని బాగా కలుపుకోవాలి. ఉప్పు మటన్ ఉడికిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలండి. ఈ విధంగా అన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇంత మంచిగా కలుపుకోవాలి అండి. చూస్తూనే నోరూరిపోతుంది కదండి. కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి దీనిని. ఆలోపు మనం దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఉల్లిగడ్డలు ఎండు కొబ్బరి తీసుకోవాలండి. తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ మటన్కి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలండి. సాజీరా, దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి, ఆనియన్స్. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి మంచిగా. ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్న ఉల్లిగడ్డ కొబ్బరి దాన్ని ఇందులో మిక్సీలో పట్టుకున్న మిక్సీలో పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. కొత్తిమీర ఉన్న కొంచెం పుదీనా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కలుపుకున్న మటన్ మటన్ని ఇందులో వేసుకోవాలండి. కుక్కర్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిని పైన గిన్నెలో కొన్ని నీళ్ళు పోసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఈ విధంగా నీళ్ళు పోసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మటన్ మంచిగా గోలుతుందండి, ఫ్రై అవుతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం పైన పెట్టుకున్న నీళ్ళని ఇందులో పోసుకోవాలండి. పోసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలండి. ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఐదారు విజిల్స్ రానివ్వాలి. ఒక ఐదారు విజిల్స్ రానివ్వాలండి కుక్కర్వి. ఇప్పుడు వచ్చిన తర్వాత మూత తీసుకొని చూసుకుందామండి. చూడండి ఎంత బాగా ఉడికిందో, ఆయిల్ పైకంతా తేలింది కదండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. నేను ఉప్పు వేసే క్లిప్పు మిస్ అయింది. ఇప్పుడు లాస్ట్లో ఉప్పు వేయడం వల్ల మంచిగా ఉంటుందండి. ముందు వేస్తే ముక్క ఉడకదు. చూడండి ఎంత మంచిగా ఉడికిందో. ఇప్పుడు ఇప్పుడు ఉప్పు వేసుకొని తర్వాత కొత్తిమీర వేసుకొని దించుకోవాలండి. అంతే అండి, సింపుల్గా ఇలా మటన్ కర్రీ తయారు చేసుకోవచ్చు. ఇది పక్క మా తెలంగాణలో ఈ విధంగానే చేసుకుంటామండి. దీనికి కాంబినేషన్ బగారా రైస్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా తిన్నారనుకోండి, bagara rice mutton gravy curry అదిరిపోయే కాంబినేషన్ అండి. నాకు చూస్తూనే నో నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.